హెడ్ సీల్డ్ అండ్ వీట్ క్లోజ్డ్ ఇట్ ఇది సీల్ చేసిన తర్వాత ఫైల్ మళ్ళీ ఎంతమంది బికాస్ ఎస్టే నుంచి వీ ఎస్టర్డే ఐ టోల్డ్ దట్ టోటల్ నంబర్ కరెక్ట్గా మీ అందరికీ చెప్పడం జరుగుతుంది కొద్దిగా డిలే అయింది బికాస్ ఏదో సమ్ టెక్నికల్ ప్రాబ్లమ్స్ వలన మనం పూర్తిగా అప్ అప్డేట్ చేయలేకపోయాను దట్ అప్ టు ద నైట్ సో ఫైనల్ ఫిగర్ ఆఫ్ పీపుల్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఇలెక్టర్స్ టోటల్ ఇలెక్టర్స్ ఫోర్ క్రోర్ थर्टीन ऐक्स थर्टी थ्री थौज से सैवन जीरो टू डीटेल ई हम अंदर की दाथी क्रोर् थर्टी थ्री ऐखी थउज फाइव सिक्ट पार्लमटरी को कोसम वोटेशोर थर्टी थ्री या फारटी थौज फाइव हड्रेडी दे वोटेड इन आल द्वंटी फाइव पार्लमटरी काट्युनी అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్కి కొద్దిగా డిఫరెన్స్ ఉంది అక్కడ త్రీ క్రోడ్ థర్టీ త్రీ ల్యాక్ ఫార్టీ థౌజండ్ త్రీ హండ్రెడ్ థర్టీ త్రీ సో పార్లమెంట్కి రెండు వందల ఇరవై ఏడు ఓట్ ఎక్కువ వచ్చినాయి సో దాట్ ఎనీవే కొంతమంది పీపుల్ హ్యావ్ దేర్ ఓన్ చాయిస్ సో సమ్ పీపుల్ మైట్ నాట్ హ్యావ్ ఓటెడ్ ఇది దిస్ కమ్స్ టు మన డే ఓన్లీ ఈవీఎం పోల్ చూస్తే మనకు పోలింగ్ పర్సంటేజ్ ఇస్ एट्टी पाइंट सिक्स इज़ द एग्जाक्ट पर्सेज फैनलइज 80.66 नई एक्ट पर्सेंट फैनल वोटिंग पर्सएम पोल वोट टू थोर्टी मन को पर्सेजा से सैवी एट पाइंट फोर वन पर्स टू थइ सी नईन पाइंट सर्सेंट सो ईारी आलमोस्ट वन पर्सेंट ईवीएम इनक्रीजें తరువాత మెయిల్స్ మెంబర్స్ 1 కోర్ 64 లాక్ ఫర్దర్ డిజిట్స్ మే మీకు నోట్ లో ఇస్తాను అండ్ ఫీమేల్ వoters 1 కోర్ 69 లాక్ अदर కేటగిరీస్ లో 1570 సో దిస్ ఇస్ ద టోటల్ నంబర్ ఆఫ్ వoters టోటల్ నంబర్ ఆఫ్ వoters యా నౌ దాంట్లో కూడా మనం చూస్తే అసెంబ్లీ కాన్స్టిట్యున్సీకి వస్తే దర్శి హైయెస్ట్ పోలింగ్ జరిగింది నైంటీ పాయింట్ నైన్ వన్ పర్సెంట్ పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీలో ఒంగోల్ హయ్యెస్ట్ ఓటింగ్ జరిగింది ఎయిటీ సెవెన్ పాయింట్ జీరో సిక్స్ అసెంబ్లీలో లోయెస్ట్ తిరుపతి సిక్స్టీ త్రీ పాయింట్ త్రీ టూ లాస్ట్ టైం టూ థౌజండ్ నైన్టీన్లో తిరుపతిలో సిక్స్టీ ఫైవ్ పాయింట్ నైన్ ఉంది సో కొద్దిగా అక్కడ తగ్గింది మోస్ట్ ప్రాబ్లీ వాట్ వీ ప్రజ్యూమ్ ఇస్ ద రీజన్ దట్ మనం బోగస్ ఓట్ని కొద్దిగా కంట్రోల్ చేయగలిగాం కాబట్టి అక్కడ కొద్దిగా తగ్ తగ్గింది లోయెస్ట్ పార్లమెంటరీ కాన్స్టిట్యువెన్సీకి వస్తే వైజాగ్ సెవెంటీ వన్ పాయింట్ వన్ వన్ పర్సెంట్ బట్ ఇది ఒక మంచి న్యూస్ అంటే లాస్ట్ టైం వైజాగ్లోనే ఓన్లీ సిక్స్టీ సెవెన్ పర్సెంట్ ఓటు ఉండేది ఈసారి సెవెంటీ వన్ పర్సెంట్ వచ్చింది దాట్ మీన్స్ ఆల్మోస్ట్ ఫోర్ పర్సెంట్ త్రీ పాయింట్ ఎయిట్ పర్సెంట్ ఇంక్రీజ్ అయింది దాట్ దాట్ ఈజ్ అర్బన్ ఏరియాలో కొద్దిగా పెరిగింది దాట్స్ ఏ వెరీ గుడ్ సైన్ దీంతోపాటు మనము పోస్టల్ బ్యాలెట్ కూడా చేయడం జరిగింది పోస్టల్ బ్యాలెట్ కూడా ఇంతకుముందు కూడా అన్ని పార్టీస్కి మనము ఆల్రెడీ డీటెయిల్స్ ఇచ్చాము దాంట్లో వాట్ వీ సెడ్ దట్ దెర్ ఆర్ ఫోర్ ల్యాక్ ఫార్టీ ఫోర్ థౌజండ్ పోస్టల్ బ్యాలెట్స్ ఎలక్షన్ డ్యూటీలో ఉన్నవాళ్ళు వేశారు దీంతోపాటు ఎయిటీ ఫైవ్ ఎయిటీ ఫైవ్ ప్లస్ థర్టీన్ థౌసండ్ సెవెన్ హండ్రెడ్ పీడబ్ల్యూడి ట్వెల్వ్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ తర్వాత ఎసెన్షియల్ సర్వీసెస్ వాళ్ళు కూడా ట్వంటీ సెవెన్ థౌసండ్ వన్ హండ్రెడ్ ఉన్నారు సో టోటల్ అంతా కలిపితే ఫోర్ ల్యాక్ నైంటీ సెవెన్ థౌజండ్ పీపుల్ ఆర్ దేర్ అండర్ ద క్యాటగిరీ ఆఫ్ హోమ్ ఓటింగ్ ఎలక్షన్ డ్యూటీ పోస్టల్ బ్యాలెటింగ్ ఎసెన్షియల్ సర్వీసెస్ సో ఇది కూడా వన్ పాయింట్ టూ పర్సెంట్ సుమారుగా వస్తుంది దే డిజిట్లో అటు ఇటు ఏదో ఉంటుంది బట్ బ్రాడ్గా దిస్ కమ్స్ వన్ పాయింట్ టూ పర్సెంట్ సో అవర్ ఓటింగ్ పర్సంటేజ్ ఇన్క్లూడింగ్ ద పోస్టల్ బ్యాలెట్ ఈజ్ ఎయిటీ వన్ పాయింట్ ఎయిట్ సిక్స్ పర్సెంట్ సో ఆల్మోస్ట్ ఎయిటీ టూ పర్సెంట్కి వచ్చాము నిన్న రిమెంబర్ ఆన్ ద డే ఆఫ్ పోల్ నేనే చెప్పాను ఎయిటీ వన్ దగ్గర దగ్గర వస్తాం సో అవర్ ఎస్టిమేషన్ వాజ్ ఆల్మోస్ట్ వెరీ నియర్ టు ద యాక్చువల్ అసీన్ సో ఎయిటీ వన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ ఈజ్ ద ఫైనల్ ఓటింగ్ అండ్ ఐ ఎమ్ రియలీ ప్రౌడ్ టు సే దట్ దిస్ ఇస్ ద హైయెస్ట్ ఓటింగ్ ఇన్ ఎనీ స్టేట్ విచ్ హెస్ అకర్డ్ ఇన్ లాస్ట్ ఫోర్ ఫేజెస్ ఇది లాస్ట్ ఫోర్ ఫేజెస్లో ఫైవ్ ఎక్కడైనా ఓటింగ్ జరిగిందా పార్లమెంట్ ఫేజ్ ఉన్న తర్వాత అసెంబ్లీ ఫేజ్ ఉన్న దిస్ ఇస్ ద హైయెస్ట్ ఓటింగ్ నియరెస్ట్ మనకు వెస్ట్ బెంగాల్ ఉంది విచ్ ఇస్ ఎయిటీ పాయింట్ సమ్ త్రీ త్రీ పర్సెంట్ ఉంది సో అవర్ టార్గెట్ ఆఫ్ achieving last time i had told in many video conferences and i have my both the colleagues with me so again i am very happy to inform you that last time we had been telling very continuously that 82 percent reach of Tamo 82 percent reach of and very near to 82 percent we have reached so credit goes to my colleagues uh, and my all the collectors and teams which are there in the uh, districts urban areas lokota increase it's a very good sign अंटे अर्बे से सपरेट से बट जस्ट फर् एग्जापल वैजाग्लिकेवन से वन सो दैट एनीवे वी हेव टोटल डीटेल वील गिव असैंली काट्युअ वाइज अं दार्लमेंट काटी वाइज ऑलो एंडस्टल बैलेट टू थौज नयी टू लैक्टी टू पोस्टल बैलेट वर् यूज यह सारी याज से टोटल फोर पाइंट नईन सैवन ऐसी లాస్ట్ టైం మళ్ళీ దెర్ వర్ రిజెక్షన్ ఆఫ్ ఫిఫ్టీ సిక్స్ థౌజండ్ సో అది మనం కొద్దిగా జాగ్రత్త ఉన్నాం ఈసారి లెట్ అస్ హోప్ దట్ ఎంప్లాయీస్ హెవ్ నాట్ మేడ్ ఎనీ మిస్టేక్ డ్యూరింగ్ దిస్ టైం సో దిస్ ఈస్ దిస్ ఈజ్ మోస్ట్లీ రిగార్డింగ్ ద వోటర్ లిస్ట్ పార్ట్ సెకండ్ ఇష్యూ మనకు యాజ్ యూ సీన్ పోల్ తర్వాత వయలెన్స్ జరిగింది ఆ రోజు కూడా కొన్ని ఇన్సిడెంట్ జరిగినాయి బట్ మోస్ట్లీ ఇట్ వాజ్ ఇన్ కంట్రోల్ అండ్ వీఆర్ ఏబుల్ టు కంట్రోల్ ఇన్ టైమ్ టైంలో కంట్రోల్ చేసిన తర్వాత